బద్వేల్ పట్నంలోని సురేంద్రనగర్కు చెందిన డాక్టర్ ఒడ్డెపోగు విజయ కుమారిని ఘనంగా సన్మానించారు. ఇటీవల Integrated Hydro Geological and Geophysical Studies of Peddavanka Water Area, Gadwal District, Telangana State, India అనే అంశంపై విజయవంతంగా పరిశోధనలు జరపడంతో శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ వారు డాక్టరేట్ ప్రదానం చేయడం పురస్కరించుకుని బద్వేల్ పట్నంలోని రత్నం ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో విజయ్ కుమారికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. బద్వేల్ తహసీల్దార్ ఉదయ్ భాస్కర్ రాజు, అర్బన్ ఎస్ఐ రవికుమార్లు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయ్ కుమారిని సన్మానించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, విజయ్ కుమారిని సన్మానించడం అంటే ప్రతిభను సన్మానించడమే అన్నారు. మహిళలు వంటింటికే పరిమితం కాదని సమసమాజ స్థాపికులు అన్నారు. ఆడపిల్లలు చదువులో ఉన్నతంగా రాణించినప్పుడే సమాజం పురోగమిస్తుందన్నారు. మెరుగైన సమాజం కోసం డాక్టర్ విజయ్ కుమారి స్ఫూర్తితో ఆడపిల్లలు క్రమశిక్షణతో చదవాలన్నారు. కార్యక్రమంలో ప్రభుత్వ న్యాయవాది సూర్యనారాయణ రెడ్డి, సుద్దల పెంచలయ్య, అసిస్టెంట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఆనందరావు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్ గారికి మరియు స్టేజ్ని అలంకరించిన పెద్దలకు, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అయినటువంటి సన్మాన గ్రహీత అయినటువంటి విజయ్ కుమార్కి గట్టిగా చప్పట్లు కొట్టండి.
నా పేరు రవికుమార్, బద్వేల్ టౌన్ ఎస్ఐ. సౌండ్ అది, సౌండ్ అది. ఓకే, స్కూల్కి వెళ్ళాలి 10th. Okay, ఈరోజు మెయిన్ మనకు పిహెచ్డి చేసినటువంటి విజయ్ కుమారి అమ్మాయిని చదివించడం ఈ రోజుల్లో కొంచెం చదివిస్తున్నారు. 10th intermediate లేదంటే డిగ్రీ వరకు. అట్లాంటి పీజీ చేసి పీజీ నుంచి పిహెచ్డి చేయడం, పెళ్ళైన తర్వాత పిహెచ్డి చేయడం అనేది చిన్న విషయం కాదు. జియాలజీలో పిహెచ్డి చేయడం అనేది చాలా పెద్ద విషయం. దానికి తోడు వాళ్ళ అమ్మా నాన్న సహకరించడం ఒకటైతే, పెళ్ళైన తర్వాత అత్తమామలు సహకరించడం అనేది చాలా గొప్ప విషయం. వాళ్ళ అత్తమామలకి ఖచ్చితంగా మనము అప్రిషియేట్ చేయాల్సిందే. ఎవరైనా కూడా ఎవరు కూడా తల్లిదండ్రులు పెళ్లి చేసి అమ్మాయిని వదిలించుకుందామనే ధోరణిలో ఎక్కున్నారు. పరిస్థితులు బాగాలేవు, ఆ పరిస్థితులు తగ్గట్టు మనం అమ్మాయిని వదిలించేసుకొని ఎవరెవరికి కట్టబెట్టేస్తామనే ఆలోచనలో ఉన్నారు. అట్లాంటి సందర్భంలో ఒక అమ్మాయిని డిగ్రీ, పీజీ, పిహెచ్డి వరకు చదివించడం అనేది చాలా గొప్ప విషయం. దానికి ఖచ్చితంగా తల్లిదండ్రులు అదేవిధంగా ఈ వాళ్ళ అత్తమామలు ఖచ్చితంగా వాళ్ళని ఒక గౌరవించాల్సిందే. అదేవిధంగా ఈ అమ్మాయిని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు మీరు ప్రజెంట్ చదువుతున్నారు కదా 10th, అంతా 10th class అమ్మాయినా మీరు కూడా పీజీ, పిహెచ్డి ఇట్లా కొంచెం హై లెవెల్ లోనే వెళ్ళిపోవాలి. కానీ మనం ఇంటర్మీడియట్ వరకు, డిగ్రీ వరకు చదివేసి అక్కడికి స్టాప్ చేద్దామని ఆలోచనద్దు. లేదంటే ఉద్యోగం సంపాదించాలి. డిగ్రీ తర్వాత ఉద్యోగం కంపల్సరీ. ఇప్పుడు అందరూ ఉద్యోగం చేస్తున్నారు, అమ్మాయి అబ్బాయి చేస్తేనే పూట గడుస్తుంది, అంతేనా? మన పిల్లవానికి మంచి లైఫ్ ఏంటంటే ఇద్దరు తల్లిదండ్రులు ఉద్యోగం చేస్తేనే మంచి లైఫ్ ఇవ్వగలం, లేదంటే కొంచెం కష్టం. వ్యాపారం చేసే వాళ్ళకైతే ఏదన్నా కొంచెం డబ్బులు ఈజీగా ఉంటాయి కాబట్టి చదివించుకోవచ్చు. కానీ చిన్న చిన్న మనం చిన్న చిన్న ఉద్యోగం చేసే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇద్దరు ఎంప్లాయీస్ ఉంటేనే బాగా చదివించుకోగలం. అది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకోండి. బాగా చదువుకొని మీ తల్లిదండ్రులకు, ఇంకొకరికి టీచర్లకి మంచి పేరు తీసుకురావాలి. అమ్మాయిని ఆదర్శంగా తీసుకోండి. రేపు పొద్దున ఏదైనా మనకు ఏంటంటే ఇంటర్మీడియట్ 10th వరకు బాగుంటారు, అంతా మంచి స్టూడెంట్స్ అంతా 10th వరకు. 10th నుంచి ఇంటర్ ఈ గ్యాప్ దగ్గర 2 years gap మొత్తం ఖరాబ్ అయిపోతారు అనమాట. ఎందుకంటే కాలేజ్ కదా, కాలేజ్ లైఫ్ ఏదో ఉంటుంది అని చేసి మనం కొత్త బంగారు ఒక సినిమా చూసారా? ఆ రోజులో మీరు చదువుకునేటప్పుడు ఉండేది, ఇప్పుడు సినిమాలు అంత ఫాలో కావట్లేదు. కానీ ఆ సినిమాలు ఎఫెక్ట్ పడకూడదు. చదువు చదువు ఉండాలి, గేమ్స్ ఉండాలి. అదేవిధంగా మనం సినిమాలు చూడడం ఇట్లాంటి ఏమైనా చేయొచ్చు, బట్ అలాగే విడిపోయి దానికి అడిక్ట్ కాకూడదు. ఇప్పుడు కూడా దానికి అడిక్ట్ అయిపోయినామంటే మన లైఫ్ అక్కడికే స్పాయిల్ అయిపోతుంది. ఫస్ట్ లో బాగా 90%, 95% వచ్చిన వాళ్ళు కూడా ఇంటర్మీడియట్ వచ్చేసరికి 60%, 65% వస్తున్నారు. ఆ పరిస్థితి తెచ్చుకోకూడదు మనం. అది గ్రాడ్యువల్ గా ఈక్వల్ గా ఉండాలి ఎప్పుడైనా కూడా. 10th లో ఏ విధంగా చదివినామో ఇంటర్ లో కొంచెం పెరగాలి కానీ తగ్గకూడదు. మనం 10th లో 90% తెచ్చుకొని ఇంటర్మీడియట్ వచ్చేసరికి 60%, డిగ్రీకి వచ్చేసరికి పాస్ అయిపోతే చాలు అనే ధోరణి ఉండకూడదు. ఖచ్చితంగా అంత కూడా ఒక మెయింటెనెన్స్ చేయాలి. ఏ 10th వరకు ఏ విధంగా చదివినామో ఇంటర్ అదే విధంగా చదవాలా, డిగ్రీ అదే చదవాలా. నెక్స్ట్ మనం ఫ్యూచర్ ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాం కదా, డిగ్రీ తర్వాత అంతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చదువుకోవాలనుకున్న తక్కువ ఉంటారు, ఏదో ఒకటి ఉద్యోగం తెచ్చుకుందాము అనే ఆలోచన ఉంటారు. ఏదో ఒకటి ఉద్యోగం కాకుండా మనం ఇప్పటి నుంచే మంచి ఉద్యోగం తెచ్చుకోవాలంటే, సపోజ్ నేను అనుకోండి, నేను ఎస్ఐ కావాలనుకున్నాను, దానికి తగ్గట్టు చదువుకున్నా. కొంతమంది కలెక్టర్, ఐపీఎస్, ఇట్లా ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్, సివిల్స్ సంబంధించి గ్రూప్ 1 అనుకోండి, డిప్యూటీ కలెక్టర్ కానీ లేదంటే ఆర్టీఓ కానీ ఇట్లాంటి రకరకాల ఉద్యోగాలు ఉంటాయి. దాంట్లో కానీ లేదు గ్రూప్ 2 డిప్యూటీ తహసీల్దార్ కానీ ఎక్సైజ్ ఎస్ఐ కానీ ఇట్లాంటివి ఉంటాయి. మనం అంటే ముందే ఒక గోల్ ఫిక్స్ చేసుకోవాలా, ఆ గోల్ తగ్గట్టు మనం చదువుకోవాలా. మనము ఏం లేదు, మాకు ఏమేం లేదు.
ఇక్కడ రావడం మన అదృష్టం. కాబట్టి జీవితంలో ఆమె అడుగడుగునా ఎంత కష్టాలు ఓర్చుకొని ఈ స్థాయికి వచ్చిందో ఆమెకు తెలుసు. ఆమె మాటల్లో మీరు వింటారు. అదే.
ఈ మధ్యకాలంలో చాలా
కార్యక్రమాలు అప్పటి నుంచి నిర్వహిస్తున్నటువంటి మన ప్రసాద్ గారు నాకు సుపరిచితులు. అప్పటి నుంచి ఆయన కార్యక్రమాలు మాకు తెలుసు. ఆయన చాలా నిస్వార్థంగా పేదలకు కాకుండా ఇక్కడ హాజరైన వ్యక్తులు లేదా ఇక్కడ ప్రజలు, గోపురం ఈ ప్రాంత ప్రజల తాలూకాలకు అందరికీ తెలిసిన విషయం. నేను నిజంగా మొన్న సోషల్ మీడియాలో నాకు చూసి ఈ అమ్మాయి వేదిక అలంకరించినటువంటి పెద్దలు, అలాగే ఇక్కడ హాజరైనటువంటి పెద్దలు, ఉపాధ్యాయులు, స్టూడెంట్స్ ప్రతి ఒక్కరికి అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమానికి కారణమైనటువంటి డాక్టర్ విజయలక్ష్మి విజయ్ కుమార్ గారికి మనము ఆమె గుర్తించి ప్రోత్సహించి సన్మానం చేస్తూ ఆమెను చూసి రాబోయే తరాల వారు ఆమెను స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా కష్టపడి అభివృద్ధి దిశలో పయనిస్తారనే మంచి ఉద్దేశంతో ఇక్కడ ఈ రత్నం స్కూల్ యజమాని గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇది చాలా సంతోషమైన కార్యక్రమం. ఇందులో మాకు ఎటువంటి ప్రమేయం లేకపోయినా మనం ఇక్కడికి ఆహ్వానించినందుకు మరొకసారి ఈ రత్నం స్కూల్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కాబట్టి నిజమైన మెడికల్ డాక్టర్స్ కన్నా ఎక్కువ కష్టమైంది పరిశోధన చేయడం అనేది అంత ఈజీ కాదు. ఎంబీబీఎస్ చదివితే డాక్టర్ అంటారు, కానీ పిహెచ్డి చేయాలంటే degree, MBBS is equal to degree, మళ్ళీ పీజీ చేయాలి, పీజీ అయిన తర్వాత పిహెచ్డి చేయాలి. అర్థమైందా మీరు స్టూడెంట్స్ పిల్లలు? కాబట్టి ఎంబీబీఎస్ అంటే డాక్టర్ అంటే అది డిగ్రీనే.
పెద్దలకి, ఎస్ఐ గారికి అందరికీ నా వందనాలు.
మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న కరస్పాండెంట్ అయిన రత్నాన్న గారికి నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ఒక ఉపాధ్యాయురాలిగా చదువు గురించి మాత్రమే చెప్పగలను. చదువు ఒకరికి అప్పుగా ఇవ్వలేము, తెచ్చుకోలేము. అవును కదా? మీకు ఒక పద్యం కూడా ఉంటుంది కదా చదువు గురించి. ఎలిమెంటరీ సెక్షన్లో ఒక పద్యం ఉంటుంది విద్య గురించి. కాబట్టి చదువు అనేది ఆషామాషిగా రాదు. చదువు చదువుకునేటప్పుడు చిన్నపిల్లప్పుడు ఏదో ఆట పాట ఎలిమెంటరీ సెక్షన్ వరకు చదువుతాం, 10th class వరకు కూడా ఆట పాటనే చదువుతాం. కానీ 10th class వచ్చిన తర్వాత పిల్లలు ఎట్లున్నారంటే, ఇప్పుడు వచ్చినారు ఫస్ట్ స్టెప్.
సార్ ఒక్క నిమిషం సార్, ఇది కాదు సార్, అయింది. గట్టిగా చప్పట్లు కొట్టండి.